మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు మనకు గ్రహణం అనేటువంటిది ఉంది. అయితే మనకు మాస ఫలితాల్లో భాగంగా ఈ గ్రహణం అనేటువంటిది పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులకి కూడా గ్రహణకాల సమయమునందు ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దానాలు చేయాలి, అలాగే గ్రహణం సమయంలో మీరు ఒక్కసారి మంత్రం చదివితే, నేను ఇప్పుడు చెప్పే మంత్రం ఏదైతే ఉందో అవి చదివితే వాటికి పదివేల నుండి లక్ష సార్లు చదివిన దాని ప్రతిఫలం దక్కుతుంది. దాని వలన మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాలకు సంబంధించిన మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒక్కసారి అవి చూసి గ్రహణకాల సమయం నందు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నియమ నిబంధనలు బట్టి పాటించి ఆ జపాన్ని ఆచరించండి. ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఉన్నటువంటి గ్రహ ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వాళ్ళకు సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో గ్రహణకాలం, గ్రహణకాల తర్వాతి సమయంలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి సంబంధించి చాలామంది మాకు కాల్ చేసి అడిగేది ఏంటంటే, గురుగారు మేషరాశికి సంబంధించి రాహుదశ నడుస్తుంది, వారికి చాలా ఇబ్బంది అట కదా. మేషరాశికి సంబంధించి కుజుడు కుజగ్రహ సంబంధితమైనటువంటి దశ నడుస్తుంది, అలా అయితే ఎలా? ఏమీ కాదండి. ముందు మీకున్నటువంటి గ్రహస్థితుల వల్ల మీకు ఏదో విపరీతమైనటువంటి వ్యాస్ట్ చేంజ్ వచ్చేస్తుంది అనేటువంటిది అస్సలు నమ్మకండి. ఎందుకంటే క్లియర్గా చెప్తున్నా, మీ గ్రహస్థితుల్ని బట్టి మీ పనులు, మీ సిచ్యువేషన్స్ మాత్రమే ఆధారపడి ఉంటాయి. దాని వలన మీకు జరిగేటువంటి సందర్భాలు మాత్రమే జాతకం అనేటువంటిది చెబుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఈ నెల విషయంలో చూసుకుందాం. మేషరాశి వాళ్ళకు పన్నెండవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. శని వాస్తవంగా పన్నెండో ఇంట సంచారం చేస్తే ఖర్చు బాగా పెరుగుతుంది. ఎలాంటి ఖర్చు పెరుగుతుంది? వాహనాలు కొంటారు, ఏవైనా సరే ఇండస్ట్రియల్ పరంగా విషయాలు స్టార్ట్ చేస్తారు, మిషన్ కొంటారు, బౌల్స్, కిచెన్ ఐటమ్స్ కొంటారు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఖర్చు ఖచ్చితంగా వీటి మీద పెట్టాల్సి రావచ్చు. కొన్ని అనవసరంగా కూడా పెట్టొచ్చు. ఎందుకంటే పన్నెండవ ఇంట ఎప్పుడైతే శనిగ్రహం ఉంటుందో అనవసరమైన ఖర్చు పెట్టిస్తాడు. అలాగే మూడవ స్థానంలో గురుగ్రహ సంచారం చేస్తుంది. గురువు అక్కడ అంత లాభం చేయడు. ఇది ఏంటంటే మీ కమ్యూనికేషన్ సంబంధించింది. ఎప్పుడైతే ఈ కమ్యూనికేషన్ సంబంధించినటువంటి విషయంలో కనుక గురువు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే మీరు ఒకటి చెప్తే అవతల వాళ్ళు ఇంకొకటి అర్థం చేసుకుంటారు. సో ఇప్పుడు దీనివల్ల ఏంటి, మీకు ఈ విషయం అనేది తెలిసిపోయిందిగా.
మీరు ఏం చేస్తారు? ఖచ్చితంగా మాట్లాడేటప్పుడు ప్రాపర్గా అర్థమైందా అని అడిగి, నీకు ఇంకా డౌట్ ఉందా, నువ్వు ఇంకో ఏదో వేరే రకంగా అర్థం చేసుకుంటున్నావా అని మనం మాట్లాడాలి. జాతకం చెప్పేది ఫర్ అన్ ఎక్స్టెంట్ వరకు ఇలా చెప్తుంది. అలాగే నాలుగవ స్థానం ఏదైతే ఉందో అక్కడ శుక్రగ్రహ సంచారం చేస్తుంది. మీ తల్లిదండ్రులు కానీ, మీ యొక్క భార్య కానీ, మీ భర్త కానీ, తల్లిదండ్రులకు కానీ, పెద్దవాళ్ళు ఎవరైనా లేదా మీ కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు, వాటి వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడడం, డబ్బు ఖర్చు చేయడం, ఇలాంటి ఇబ్బందులు రావచ్చు. సో ఈ పరంగా మీరు ఏంటి, మీకు సిచ్యువేషన్ తెలిసింది. సో మీ పనులు మీరు చేసుకుంటూ, ఇప్పుడు మనం ఇవన్నీ చూడడం వల్ల ఏంటి లాభం అని అంటే, ఇవన్నీ మీ పనులు మీరు చేసుకుంటూ ఈ పరమైనటువంటి వాటిపైన దృష్టి సారించాలి. అలాగే ఎప్పుడైతే పంచమ స్థానమునందు సూర్యుడు, బుధుడు, అలాగే కేతుగ్రహ సంచారం ఉందో అక్కడ మీ ప్రేమకు సంబంధించి, లవ్ మ్యారేజెస్కి సంబంధించినటువంటిది. సో మీరు ఈ టైంలో ఒకవేళ మీ ప్రేమ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు. అలాగే ఇక్కడ ఎప్పుడైతే సూర్యగ్రహ సంచారం ఉందో సూర్యుడు అనుకూలంగా ఉన్నాడు, ప్రభుత్వ ఉద్యోగాలకు బాగుంటుంది, అలాగే వ్యాపారస్తులకు బాగుంటుంది, అలాగే అకౌంట్స్, మార్కెటింగ్, బ్యాంకింగ్ డిపార్ట్మెంట్స్ వీటన్నిళ్ళందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. సో ఈ పరంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. వీటి వీటి ఇవన్నీ కూడా మీకు బాగా జరుగుతాయి. సిక్స్త్ హౌస్లో ఆరవ ఇంట ఎప్పుడైతే కుజగ్రహ సంచారం జరుగుతూ ఉందో, ఆరవ ఇంట కుజగ్రహ సంచారం చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే, సిక్స్త్ హౌస్లో కుజుడు మీకు కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. మీ డైలీ రొటీన్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ వస్తాయి. ఆరింటికి లేవాల్సిన వాళ్ళు ఎక్కువసేపు పడుకోవాలని, బద్ధకం కలగడము, తిండి సరిగ్గా తినకపోవడం, టైంకు తినకపోవడము, బద్ధకం బాగా ఎక్కువైపోవడము, విపరీతమైనటువంటి బాధ, కోపం, ఇవన్నీ కూడా వస్తాయి. అండ్ మీకు పన్నెండవ ఇంట పదకొండవ ఇంట చూసుకుంటే చంద్రుడు రాహు గ్రహ సంచారం, గ్రహణం కూడా ఇక్కడే ఉంది, కుంభంలో జరుగుతుంది. కాబట్టి ఏమవుతుంది అని అంటే, ఎప్పుడైతే పదకొండవ ఇంట మీకు నెట్వర్క్ సంబంధించి, మీ ఫ్రెండ్స్కి సంబంధించి, మీ యొక్క బంధువర్గులకు సంబంధించి, ఎవరన్నా మీకు సహాయం చేసేటువంటి మీ సర్కిల్ సొసైటీకి సంబంధించి, మీ కోరికలకు సంబంధించి ఏవి కూడా పూర్తి కావు, వాళ్ళెవరు కూడా మీకు సహాయం చేయరు. సో మీరు ఒకవేళ ట్రై చేసినా ఒక స్థాయి వరకు మీకు ఇబ్బంది వచ్చినప్పుడు ట్రై చేయండి, కానీ మరీ వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉండడం అని కూడా మీరు ఆలోచించకుండా ఉంటే మంచిది. సో ఇది గ్రహస్థితుల వల్ల మీ సిచ్యువేషన్స్ ఇలా ఉంటాయి. దీన్ని బట్టి మీరు మీరు తీసుకునే నిర్ణయాలు ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేము చెప్తున్నాము, గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాము. పూర్తి జాతకం మీకు డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది, పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాల ఒకటి ఈ జాతకంతో పాటు మీ అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది. మీ మీ యొక్క జాతకంతో పాటు మీ అడ్రస్ కూడా కొరియర్ చేయండి. అలాగే చూసుకున్నట్టయితే ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి చదవవలసినటువంటి మంత్రం, గ్రహణం ఉన్న ఏడవ తారీఖు నాడు గ్రహణం ఉన్న టైంలో మీరు చదవలసిన మంత్రం ఏమిటి అని అంటే, కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. అలాగే అన్ని వర్గాల వాళ్ళు నవగ్రహ మంత్రాలు కూడా ఎలా చదవాలి, ఇప్పుడు నేను చెప్పిన మంత్రంతో పాటు ఇంకా నవగ్రహ మంత్రాలు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ నెల రోజులు కూడా మీరు రోజు రెండు మాలలు జపం చేయడం మంచిది. ప్రత్యేకంగా గ్రహణంగా ఉన్నప్పుడు సమయంలో కనుక మీరు జపం చేస్తే విశేషమైనటువంటి జాతక దోషాలన్నీ కూడా పోతాయి. ఇక అందరు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటో పంతులు గారు, మీరు గ్రహణం అంటున్నారు, ఏదో జపం అంటున్నారు, మేము ఇంట్లో కూర్చొని ఉంటామండి, మాకు ఎలా చేసుకోగలుగుతాం మేము, ఇదంతా ఉత్తి ట్రాష్, ఏదో పంతులు బాగా క్యాష్ చేసుకోవడానికి చెప్తున్నాడు అని ఇంకోటి అంటాడు. అయ్యా ఇవన్నీ కూడా చూడండి బాగా ఒకసారి, ఈ జపం మీరే చేసుకొని ఆ తీర్థం మీరే తీసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నా నేను. మీరు ఏ పంతుల దగ్గరికి వెళ్ళే పని లేదు, మీ ఇంట్లో మీరు కూర్చొని గ్రహణం జరుగుతున్నప్పుడు మీరే ఇది జపతీర్థంగా తీసుకోవచ్చు. మీరు లక్షలు ఖర్చు పెట్టినా సరే ఎవరు కూడా మీకోసం చేసే చేయనటువంటి పూజా విధానాన్ని మీరే చేసుకోవచ్చు అని చెప్తున్నా కదా. అదే ఎలా అనేది తెలుసుకుందాం. ముందు గ్రహణం ఎప్పుడు అంటే సాయంత్ర సమయంలో ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమై ఒకటి యాభై వరకు జరుగుతుంది. ఈ గ్రహణ కాలం కంటే గంటన్నర ముందే భోజనాలు చేయడం పూర్తి చేయండి. అందరూ మగవాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు కానీ మగవాళ్ళు చేస్తే మంచిది. వారందరూ కూడా ఒక గ్లాస్, ఆ గ్లాస్లో దర్భ, ఒక ప్లేట్, ప్లేట్లో ఒక దర్భ, ఒక దర్భ కింద వేసుకొని దానిపైన చాప వేసుకొని కూర్చోండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని తినుబండారాల్లో కూడా దర్భ వేయాలి, నూనె పదార్థాల్లో దర్భ వేయాలి. అదేంటండి ప్యాకెట్ ఐటమ్స్ ఉంటాయి, మీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దానిపైన దర్భ వేయండి. ఇంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా దర్భ వేయండి, మీ డాబా పైన దర్భ వేసుకోండి. సింపుల్, అంతకుమించి ఏం లేదు. ఈ పంతులందరూ కూడా దర్భ బాగా ప్రమోట్ చేస్తున్నారు. దర్భ దర్భ వాల్యూ ఎంత ఉంటుంది? పది రూపాయలు ఉంటుంది. దాన్ని మీరు ప్రమోట్ చేసే పని ఏం లేదు. కాబట్టి ఇది ఏ ప్రమోషన్ కాదు, మీ మంచి కోసం చెప్తున్నాం. సో గ్రహణం ప్రారంభమైన వెంటనే ఏం చేయాలంటే ఆచమనం చేయండి. మామూలుగా మూడు సార్లు చేతిలో నీళ్లు తీసుకొని ఏ మంత్రం చెప్పే పని లేదు. వస్తే కేశవనామాలు, కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి నమః, శ్రీకృష్ణాయ నమః. ఇవి కేశవనామాలు. ఇవి చదవగలిగితే చదవండి, లేకుంటే అది కూడా లేదు. సాధారణంగా మీరు మామూలుగా ఆచమనం చేసేసుకోవచ్చు. ఆచమనం చేసుకున్న తర్వాతకి మూడు సార్లు చేసుకొని నాలుగోసారి వదిలిపెట్టి మనసులో మీ గోత్రం అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంటి పేరు అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంట్లో ఉన్న అందరి పేర్లు అనుకోండి. ఉదాహరణ మీ నాన్నగారి పేరు చెప్పారు, ఆయన పేరు, రామారావు నామ్న్యః ధర్మపత్ని సమేతస్య, ఆ పేరు సీత, సీతానామ్న్యః సుపుత్రకాయ, మీ మీ పేర్లు చంద్రశేఖర్, చంద్రశేఖర్ నామ్న్యః, ఇలా అనుకోండి. అనుకొని మనసులో మీ సంకల్పం ఏమిటి? మా జాతకరీత్యా అంటే మా అంటే మమ, మమ జాతక సంపూర్ణ గ్రహదోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాలే నవగ్రహ జపాఖ్యం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకుని వదిలేయండి. ఆ గ్లాస్లో దర్భ పెట్టిన గ్లాస్లో ఒక స్పూన్ వేసి దర్భ వేశారుగా, ఆ నీళ్లు తీసుకుని వదిలేయండి. ఇక కూర్చొని జపం చేయండి. ఎలా చేయాలనంటే బాసం పెట్టలు వేసుకొని కూర్చోండి. అదే తెలంగాణలో అయితే సకలం బుక్లం పెట్టుకొని కూర్చో అంటారు. అట్లా కూర్చొని జపమాల చేతిలో పట్టుకొని ఒక బట్ట ఏదైనా కప్పుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ, ఉదాహరణకు ఈ మంత్రం నేను చెప్పా, కింద డిస్క్రిప్షన్లో ఉంది. సూర్య అరిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఒక పూస తిప్పండి. ఇట్లా రెండు వందల సార్లు చదివితే మీ జీవిత కాలంలో మీ జాతకరీత్యా ఉన్న సూర్యగ్రహ దోషం పోయి అధికరణ సిద్ధి లభిస్తుంది. ఇలా చంద్రుడిది ఉంది, బుధుడిది, గురువుది, మంగళుడిది, కుజుడిది, అందరిది ఉంది. ఖచ్చితంగా మా ఛానల్ వాళ్ళకి చెప్పి నేను టైప్ చేసి పంపించా, వాళ్ళు ఖచ్చితంగా కింద వేస్తారు. సో నో డౌట్, ఇది ఒకటి బాగుంది. మరి నెక్స్ట్ ఇక చేయాల్సిన దానం విషయంలో ఇంకొకటి, మీరు జపం చేస్తున్న టైంలో మధ్యలో ఒకవేళ ఆపారనుకోండి, ఎవరో పిలిచారు, ఇంట్లో పాప ఏడ్చింది, బాబు ఏడ్చారు, మరి లేచి వెళ్ళిపోవద్దు. ఆ నీళ్లు ఒక స్పూన్లా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ప్లేట్లో వేయాలి. ఆ వదిలిపెట్టిన నీళ్ళే జపతీర్థం. ఈ తొమ్మిది గ్రహాలు చేసి ఆ తీర్థం తాగాలి. తర్వాతకి దానం ఏం చేయాలంటే మరుసటి రోజు ఈ యొక్క గ్రహణమైన తెల్లారి ఏం చేయండి, బ్రాహ్మణోత్తములకి మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుంచుకోండి, మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు కేజీంబావు కందులు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు దానం చేయండి, మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి. అలాగే వృషభ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కేజీంబావు బొబ్బెర్లు, కేజీంబావు బియ్యం, కేజీంబావు మినప్పండ్లు, మినప గుండ్లు బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు అలాగే మిథున రాశి వాళ్ళు కేజీంబావు పెసర్లు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. కర్కాటక రాశి వాళ్ళేమో కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు బియ్యము దానం ఇస్తే చాలు. అదే సింహరాశి వాళ్ళైతే కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు మినుములు, కేజీంబావు గోధుమలు బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి గ్రహణమైన తెల్లారి. మరి మీనరాశి వాళ్ళు అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేయాలనంటే కేజింబావు శనగలు, కేజింబావు బియ్యము, కేజింబావు మినపగుండ్లు గ్రహణం తెల్లారే బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఇక కుంభరాశి వాళ్ళు అలాగే మకర రాశి వాళ్ళు కేజింబావు తెల్ల నువ్వులు, కేజింబావు బియ్యము, కేజింబావు మినుములు ఏదన్నా తెల్ల వస్త్రంలో పెట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. వాళ్ళు నువ్వులు తీసుకోలేము, మేము నువ్వులు తీసుకోమంటే కేజీ బావు బెల్లం ఇవ్వండి. లేదు నూనె తీసుకుంటా అంటే కేజీ బావు వంట నూనె ఇవ్వండి. అది కూడా శనిదానం కిందకే వస్తుంది, బ్రాహ్మణులకు వంటకు వాడుకుంటారు. నువ్వుల బదులుగా ఇవి రీప్లేస్ చేసుకోవచ్చు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు ఎడం వైపే తిరిగి ఉండాలి, ఏం లేదు, మీ కంఫర్ట్గా పడుకోండి. ఒక రూమ్లో చీకటిగా ఉండాలి. ఒక మూలకు ఆవు నెయ్యి దీపం పెట్టి ఒక గాజుది ఏదైనా సరే మూత పెట్టేసుకోండి. ఫోన్ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, లేకుంటే ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. ఓకే, ఏరోప్లేన్ మోడ్లో ఎందుకు పెట్టమంటున్నా అంటే లైట్ కావాలంటే చిమ్మ చీకటి ఉంటే మరి లైట్ ఉండాలిగా, మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళండి. గోకకూడదు అంటే ఎలా కుదురుతుందమ్మా? కొంతమంది మరి ఇళ్లలో గోకొద్దు అంటున్నారంట, ఇచ్చింగ్ చేయొద్దు అంటే కరెక్ట్ కాదు. ఆల్రెడీ వూండ్ ఉంటే దాన్ని ఇచ్చింగ్ చేయొద్దు. మామూలుగా దోమలు కొడితే గోక్కోకుండా ఎలా ఉంటారు? అదేం లేదు, చేయొచ్చు. సో ప్రెగ్నెంట్ లేడీసే కాదు, అందరు కూడా బెడ్ కింద కంపల్సరీ మీరు ఈ యొక్క దర్భను వేసుకోండి. మీరు తాగడానికి నీళ్ళు, పాలు, ఏమైనా తినడానికి బిస్కెట్స్, లేకుంటే కొంచెం కాజు లాంటివి పెట్టుకోండి. ఆకలి వేస్తుంది ప్రెగ్నెంట్ లేడీస్కి కాబట్టి అలాంటివి వేసుకోండి. వాటిలో కూడా దర్భ వేసి పెట్టుకోండి, అంతే. ఆ దర్భ మరీ మీ గొంతులో అడ్డుపడకుండా వేలుతో అలా పట్టుకొని నీళ్లు తాగడమో పాలు తాగడమో చేయండి. సో ఇలాంటివి చేయడం వలన ప్రెగ్నెంట్ లేడీస్ అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇవి స్వయంగా మీరే చేసేటువంటి దానములు, చేసేటువంటి జపములు. ఏ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి కూడా పోయి మీరు మా కోసం జపం చెయ్యండి అని అడిగే పని లేకుండా మీ అంతటి మీరే చేసుకోదగినవి. కాబట్టి గ్రహణం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు ఇలా చేయండి, దానివలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. వీటితో పాటుగా ఎవరైనా సరే జాతకం గురించి కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు అందిస్తాను. అలాగే మీ జాతకంలో నిజంగా గనక ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాల వరకు మాత్రమే జపం చేసుకోవచ్చు ఆ రోజున. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారి జాతకంతో పాటుగా ఒక ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు అడ్రస్ ఇస్తే పంపించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రెగ్నెంట్ లేడీస్ ముద్దుగా జాగ్రత్తగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.